Andhra Pradesh రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమాన్ని బద్వేల్లో ఆర్డీఓ చంద్రమోహన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణం స్థానిక శ్రీ బిజివేముల వీరారెడ్డి విద్యా సంస్థల ప్రాంగణంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు బద్వేల్ రెవెన్యూ డివిజనల్ అధికారి చంద్రమోహన్ పర్యవేక్షణలో యోగా మాస్టర్ అమర్నాథ్ రెడ్డి సహకారంతో యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించి పాల్గొన్న అందరిచే యోగా ఆసనాలను చేయించి ఆరోగ్యానికి ఎంత అవసరమో వివరించారు. కార్యక్రమంలో Mydukur D S P, municipal commissioner V Narasimha Reddy మరియు రెవెన్యూ అధికారులు, విద్యాశాఖ అధికారులు, వైద్య అధికారులు, స్థానిక నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
హారిజాంటల్ అండ్ వర్టికల్ లైన్ చూసుకోండి.
గాలి పూర్తిగా నింపండి, గాలి తీసుకోండి, బ్రీత్ అవుట్. నెక్ రొటేషన్ చేశాము. ఇది సర్వైకల్ స్పాండిలైటిస్, మన కేంద్ర నాడీ మండల వ్యవస్థకి జాయింట్ కాబట్టి కంపల్సరీ మెడకు వెనక్కి పోయిన చెయ్యి చాపి ఉంటుంది, ముందర వచ్చిన చెయ్యి ఛాతి వరకు వచ్చి ఉంటుంది. Straight, right, straight, straight. సేపు ఫోల్డ్ చేయండి అందరు ఇట్లా చాపిన వాళ్ళు. ఫోర్. ఇప్పుడు రివర్స్ పైకి వెనక్కి వెళ్ళి మోచేతులు ఆకాశాన్ని చూసి ముందు కల్పించండి. వన్, ఎడం వైపు నుంచి వెనక్కి బ్రీత్ అవుట్ చేస్తూ ముందుకి. రెడీ, వన్, టూ. నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా యోగా యొక్క ప్రాముఖ్యతను మరియు స్వచ్ఛత ఆవశ్యకత.
Up, Asan release, relaxation. Relaxation అవుతారు, జర్కులు ఇవ్వద్దు. గాలి తీసుకుంటూ పైకి ఒక టూ టైం చేద్దాము. ఇది కొంత ప్రాక్టీస్గా ఉంటుంది. బాగా బాగా గాలి లోపలికి తీసుకోండి, బ్రీత్ ఇన్ చేయండి, బ్రీత్ అవుట్ చేస్తూ బెండ్ అప్. లాస్ట్ టైం బాగా గాలి తీసుకోండి లోనికి. బర్న్ అవుతూ ఉంటుంది, వాడుకుంటుంది ఫ్యాట్ కొంత క్యాలరీస్. కాబట్టి కొంత ఎక్సర్సైజ్ చేసేటప్పుడు సున్నితంగా చేయండి. రో ఫోర్. ఈసారి రివర్స్ అంటే కుడివైపు నుంచి. Ready, one.
పదకొండవ అంతర్జాతీయ యోగా కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, బద్వేల్ ప్రజలకి పేరు పేరుగా ధన్యవాదాలు. మొట్టమొదటిగా గత నెల రోజులుగా యోగాంధ్ర అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు దేశానికే కాదు ప్రపంచానికి యోగా అనేది పరిచయం చేసి ఒక దినంగా ప్రకటించిన నరేంద్ర మోడీ గారికి మనందరం కృతజ్ఞతలు తెలపాలా. ఎందుకంటే వేదాల్లో ఎప్పుడో యోగా ఉన్నది. ఈరోజు దేశాలు కాదు, రాష్ట్రాలు కాదు, అన్ని దేశాలు దీన్ని ఆచరించినప్పుడు మనందరూ కూడా ఈ యోగాని మన జీవితంలో అంతర్భాగంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ యోగాసనాలు ఎంతోమంది ఈ ఆసనాల్ని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మన జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలి. ఆరోగ్యమే కాదు, ధ్యానం చేసుకుంటూ జ్ఞానం రెండు ఒకటయ్యే చరిత్ర యోగాకు ఉంది. నేను ఒకటే చెప్తున్నాను, మీ అందరూ ఇక్కడ ఈరోజు కేవలం ఇదొక చైతన్యపరిచే కార్యక్రమం కాకుండా ప్రతి వాళ్ళు దీన్ని మన జీవితంలోకి అందరూ కుటుంబ సభ్యులతో పాటు అందరూ ఇది చేస్తే మన ఆరోగ్యం.
ఓకే అండి, ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మన భారత ప్రధానమంత్రి అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వీళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు బద్వేల్ పట్టణంలో దాదాపు ఫైవ్ ఐదు వేల మంది పార్టిసిపెంట్స్తో మనం ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా శ్రద్ధగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సో ఈ కార్యక్రమం యొక్క ఉపయోగాలు అలాగే వీటిని కొంత కొన్ని రోజులు వాళ్ళు సాధన చేస్తే డెఫినెట్గా వాళ్ళ ఈ యొక్క ఈ యోగా యొక్క బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు డెఫినెట్గా గుర్తిస్తారు. వాళ్ళ యొక్క ఆరోగ్యాలన్నీ కూడా బాగుపడి సో మన రాష్ట్రం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మారుతుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ thank you అనండి.